ఒక యుగంలో నాన్న మాట విన్న రాముడు దేవుడైతే, మరో యుగంలో నాన్న మాట వినని ప్రహ్లాదుడు మహనీయుడయ్యాడు. ఇక్కడ మాట కాదు నాన్న, ధర్మం ముఖ్యం.
ఎవరయ్యా నువ్వు? ఈ రాజ్యంలో ఎప్పుడు చూడలేదు.
ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోవడానికైనా సిద్ధపడతాడు.
అంటే?
మీ అందరికీ వాడు ఒక మామూలు మనిషి, కానీ అక్కడ ఓ ఊరు మొత్తానికి దేవుడురా.
ఎవడరా నా కొడుకు?
మీ ఊరు వచ్చి మీ మనుషుల మీద చేసాడంటే.
వాడు రాముడు కాదురా, పరశురాముడు.
మీకు దండం పెడతాను, నిజం చెప్పండి సార్, ఎవరు సార్ ఆయన?
అసలు ఎవడరా నువ్వు? అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు, అర్జెంట్ నీ అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
ఆధారమే లేనోడికి ఆధార్ కార్డు ఎక్కడ ఉంటుందయ్యా?